Hi everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో recipe వచ్చేసి ఇంట్లో మనకి ఏ ఐటమ్స్ ఏ కూరగాయలు కూడా లేకపోయినా మనం ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దాం. So let get started the video.
ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని అండ్ జీరా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి, కలమాకు అండ్ ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక శనగపప్పు, మినపప్పు అండ్ ఈ కిచిడిలో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి కిచిడిలో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి శనగపప్పు, మినపప్పు వేసినాక కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అవుతునేటప్పుడు ఇలా మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఈ రెసిపీ వచ్చేసి మా హస్బెండ్ చేసిండు. అండ్ అది కొద్దిగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకొని మొత్తం పచ్చివాసన పోయేదాకా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకోవాలండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేకపోయినా ఓన్లీ ఒక ఆలుగడ్డ, ఉల్లిపాయలు ఉంటే చాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డను కూడా వేసుకొని ఆలుగడ్డ మంచిగా కలిసేటట్టుగా నీట్గా కలుపుకొని మగ్గించుకోవాలి. అండ్ ఇక్కడ బియ్యంకి వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ కదా, అలా వన్ is to రేషియోలో తీసుకొని వాటర్ వాటర్ వేసుకొని వాటర్ బాగా మసిలేటట్లుగా మంచిగా మసల పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఎప్పుడైతే ఇలా వాటర్ మసలడం స్టార్ట్ అవుతుందో ఇప్పుడు మనం ముందే బియ్యం చెప్పాను కదా క్వాంటిటీలో ఆ రైస్ వేసుకొని మనము మంచిగా కుక్ చేసుకోవాలండి. మన ఇంట్లో ఎప్పుడైనా పిల్లలకైనా బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. అండ్ లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి మనము చేసి పెట్టవచ్చు. అండ్ పిల్లలకి స్కూల్లో కొద్దిగా కలుపుకొని తినడానికి కొంతమంది పిల్లలకి రాదు కదా, సో అలాంటి వాళ్ళకి మనకు మనము ఇలా కిచిడి చేసి పెడితే ఇది లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. అండ్ నైట్ టైంలో కానీ ఏ టైంలోనైనా కానీ మనకి వెజిటేబుల్స్ లేనప్పుడు మనం ఇంట్లోనే ఇలా సింపుల్గా కిచిడి కూడా చేసుకోవచ్చు అండి. అండ్ ఈ రైస్ వేసాక అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా చూడండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపినాక మూత పెట్టకుండా మంట మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ని కుక్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఇలా కొద్దిగా దగ్గర పడే టైంలో ఉంటుందో ఈ స్టేజ్లో మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. అంటే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి రైస్ ఇక్కడ పలుకు ఉందా లేకపోతే మంచిగా ఉందా ఒకసారి చెక్ చేసుకొని, పలుకు కనుక ఉంటే వాళ్ళ డాడీ ఫుడ్ చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ మా పాప ఎంజాయ్ చేస్తుంది. అండ్ ఇక్కడ వాటర్ కూడా మొత్తము ఆవిరైపోయింది కదా, సో అంత ఒకసారి ఇలా ఏమంటారు కింది నుండి మీద దాకా ఇట్లా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. అండ్ ఈ రెసిపీ వచ్చేసి ఎంతోమందికి తెలుసు, కాకపోతే ఇప్పుడు మా కోసము స్పెషల్గా మా హస్బెండ్ చేశాడు కాబట్టి నేను స్పెషల్గా షూట్ చేసుకున్నాను. అండ్ అందులోనే మేము కొత్త పొయ్యి కూడా తీసుకున్నాము. కొత్త పొయ్యి మీద ఫస్ట్ మేము కిచిడే చేసుకున్నాము.
త్రీ బర్నర్ స్టవ్ చేసుకొని ఇంకా ఫైనల్గా కిచిడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి ఇలా ఒక చిన్న డెకోర్ లాగా చేసేసుకొని, అండ్ కిచిడిలో ఏ రైస్ కూడా మనకు అవసరం లేదండి. ఇలా మ్యాంగో పచ్చడి ఉంటే చాలండి. ఇప్పుడు సమ్మర్ స్పెషల్, అందరు మా మామిడికాయ పచ్చడి పెడతారు కదా. సో మనం ఈ కిచిడిలో మ్యాంగో పచ్చడి కానీ లేకపోతే పచ్చి పులుసు కానీ వేసుకొని తింటే అద్దరిపోతుంది అండి. మామిడికాయ పచ్చడి కానీ పచ్చి పులుసు కానీ వేసుకొని ట్రై చేయండి, కిచిడిలో చాలా బాగుంటుంది. Thanks for watching this video. Please do like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updating videos. Thank you all. Bye.